నమస్తే అండి. మొదటగా నా తల్లిదండ్రుల పాద పద్మాలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే శ్రీ గురు పరంపర. అథెంటిక్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, first I'm introducing myself shortly. This is Ram. I'm completed my masters degree in mathematical sciences. I'm gold medalist in my M S degree. So మన సనాతన ధర్మంలో మహర్షులు చెప్పినటువంటి ప్రతి ఒక్క విషయం బ్యాక్గ్రౌండ్లో ఏదో ఒక సైన్స్ ఉంటుందని చెప్పి నేను ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉంటాను. ఇటువంటి సిచ్యువేషన్లోనే నాకు అనుకోకుండా జ్యోతిష శాస్త్రంతో పరిచయం ఏర్పడి ఒక సంవత్సరం నుంచి నేను కొన్ని బుక్స్ని కానివ్వండి, ఆన్లైన్లో రీసెర్చ్ పేపర్స్ని స్టడీ చేయడం జరిగింది. ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క జీవరాశి మీద మన శాస్త్రంలో మహర్షులు తెలియజేసినటువంటి తొమ్మిది గ్రహముల యొక్క ప్రభావం ఉందని చెప్పి నేను తెలుసుకోగలిగాను. అప్పుడు నాకు ఇంకా జ్యోతిష శాస్త్రం మీద ఆసక్తి ఇంకా ఎక్కువయ్యి యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను అభిరామ్ సార్ని కాంటాక్ట్ అయ్యాను. Authentic astrology ఛానల్ని నేను చూసి, ఈ ఛానల్లో చూసిన దాని తర్వాత అభిరామ్ సార్తో నేను మాట్లాడి, అభిరామ్ సార్ డిజైన్ చేసినటువంటి ట్వంటీ వన్ డేస్ జ్యోతిష్యం అనేటువంటి కోర్స్ని నేను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను. ఈ జ్యోతిష్యం శాస్త్రంలో నేర్చుకునేటప్పుడు ఈ క్లాసెస్లో సార్ చెప్పేటువంటి విధానం చాలా ఎక్సలెంట్గా ఉందండి. సార్ మనకు బేసిక్ ప్రిన్సిపల్స్ కానివ్వండి, ఫండమెంటల్స్ కానీ లాజిక్గా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తున్నారు. అండ్ మీలో ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ కోర్స్ని నేర్చుకోండి, సార్ని అప్రోచ్ అవ్వండి. తద్వారా మన నెక్స్ట్ జనరేషన్కి సబ్జెక్ట్ని అందించండి, దీని నుంచి మంచి చేయండి. ఈ కోర్స్ని అందించినటువంటి గురువులందరికీను, ప్రత్యేకంగా అభిరామ్ సార్కి, అభిరామ్ సార్ పాదపద్మాలకి మనస్ఫూర్తిగా నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటూ నాను. నమస్తే అండి. జై శ్రీరామ్, జై హనుమాన్.